ఫ్యాక్ట్ నెంబర్ వన్, బాత్రూంలో ఉండే బ్యాక్టీరియా కంటే మూడు వందల రెట్లు ఎక్కువ బ్యాక్టీరియా స్కూల్ బెంచెస్ పైన ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, నిహారిక యాదవ్ అనే ఈ అమ్మాయి ఒక డెంటల్ డాక్టర్ మరియు ఒక ఫాస్టెస్ట్ బైక్ రైసర్ కూడా. Fact number three, Ireland country president తను ఎక్కడికి వెళ్ళినా సరే అతని వెంట తన కుక్క ఉండాల్సిందే. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, చినాన్సో ఈచే అనే ఈ అబ్బాయి ఒక ఫుట్బాల్ ను తలపైన పెట్టుకొని బ్యాలెన్స్ చేస్తూ ఇంకో ఫుట్బాల్ ను తన రెండు కాళ్లతో ఈ విధంగా ఆడి గిన్నిస్ వరల్డ్ రికార్డు సాధించుకున్నాడు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఈ భూమి మీద ఎక్కువగా హ్యాపీగా ఉన్న జంతువు పేరు కోకా. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ఈ పిల్లి పేరు యోధా. ఈ పిల్లి పుట్టుకతోనే రెండు ఎక్స్ట్రా చెవులతో పుట్టింది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, ఇక్కడ మీరు చూస్తున్న ఈ పాము పేరు బూమ్ స్లాంగ్. ఇది కాటేస్తే మనిషి రక్తం గడ్డ కట్టుకుపోయి కొన్ని నిమిషాలలో చనిపోతాడు.